ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనం గుడికి వెళుతూ ఉంటాం. గుడికి వెళ్ళినప్పుడు నవగ్రహాల దర్శనం చేసుకుంటూ ఉంటాం. అయితే చాలామంది నవగ్రహాల దర్శనం చేసుకున్నాక కాళ్ళు కడుక్కొని మళ్ళీ ఇంటికి వస్తూ ఉంటారు. అలా చేయొచ్చా చేయకూడదా? అదే నేను చెప్పబోయే టాపిక్. ఈ మధ్య కాలంలో నవగ్రహాలకు సంబంధించిన అనేక సందేహాలు చాలా మంది కలుగుతున్నాయి. నవగ్రహాలను దర్శించిన పిమ్మట కాళ్ళు కడుక్కోవాలని ఏ ధర్మంలోనూ చెప్పబడలేదు. ఈ మధ్య కాలంలో కొత్తగా నవగ్రహాలు అంటే దోషాలు తొలగించేవి అని, దోషాలన్నీ ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తే పోతాయని, ప్రదక్షిణాలు చేసి ఆ దోషాలు నవగ్రహాల వద్దనే వదిలేసి కాళ్ళు కడుక్కొని వచ్చేస్తూ ఉంటాం. ఇక అయిపోయింది అని ఇటువంటి భావజాలం కొత్త కొత్తగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ సత్య దూరాలు. ఆలయంలోనికి వెళ్లే పూర్వమే కాళ్ళు కడుక్కోవాలి. ఎందుకంటే ఇంటిలో నుంచి బయలుదేరే సమయంలోనే ఆలయానికి వెళ్తున్నాం అనే భావనతో స్నానం చేసి చక్కగా ఉతికిన వస్త్రాలు ధరించి పూలు పూజా సామాగ్రి తీసుకొని మౌనంగా దేవాలయానికి వెళ్ళాలి. నవగ్రహాల గుడికే వెళ్ళాలి అనుకున్నప్పుడు ముందు నవగ్రహాలని, తర్వాత ప్రధాన దేవాలయానికి, అలా లేనప్పుడు ప్రధాన దైవానికి నమస్కారం చేసుకొని ప్రదక్షిణాలు చేసి ఉప ఆలయాల్లో ఇతర దేవీ దేవతల దర్శనం చేసుకుని ఆ పిమ్మట నవగ్రహాలను కూడా దర్శనం చేసుకొని ఇంటికి రావాలి. మధ్యలో ఈ కాళ్ళు కడుక్కోవడం అన్న వ్యవహారం ఎక్కడా లేదు. ఇంటిలో నుంచి ఆలయం కాస్త దూరం అయితే ఆలయంలోకి ఈ దుమ్ము కాళ్లతో వెళ్లడం ఇబ్బందికరం కనుక ఆలయ పరిశుభ్రతకు ఆటంకం అన్న ఉద్దేశంతో, అలాగే స్నానం చేసిన శుభ స్వరూపం మారిపోతుంది కనుక ఆలయంలోకి ప్రవేశించక పూర్వం కాళ్ళు కడుక్కుని నవగ్రహాల గుడికి అనుకుంటే navagraha pradakshina చేసి ప్రధాన దైవ దర్శనం చేసి ఇంటికి రావాలి. అంతేగాని దేవతారాధన చేసిన పిమ్మట కాళ్ళు కడుక్కోకూడదు. లఘుశంక వంటి వాటికి వెళ్ళినప్పుడు ఏదైనా అపశబ్దం విన్నప్పుడు కాళ్ళు కడుక్కుంటాం. కాళ్ళు కడుక్కోవడం అంటే స్నానం చేయడంతో సమానం. navagraha ఆరాధన కూడా దేవత ఆరాధనలో అంతర్భాగమే కనుక navagraha దర్శనం చేసిన పిమ్మట కాళ్ళు కడుక్కోవాలి అనడం సత్య దూరం. అది మంచి పద్ధతి కాదు. నవగ్రహాలను దర్శించుకున్న తర్వాత ఆ దైవ వీక్షణం మన మీద ఉంటుంది. అలాంటప్పుడు మనం కాళ్ళు కడుక్కుంటే దేవతాభావం దూరమైనట్లే కదా. ఇక మరి అటువంటప్పుడు ప్రయోజనం ఏముంటుంది? కాబట్టి అలా కాళ్ళు కడుక్కోకూడదు. ఆలయంలోకి ప్రవేశించక పూర్వం కాళ్ళు కడుక్కోవాలి. ఈ కార్యక్రమం మళ్ళీ మళ్ళీ చేయకూడదు. ఆలయం నుంచి నేరుగా ఇంటికే రావాలి. ఎవరింటికి వెళ్ళకూడదు. ఇంకా ఏ పని కూడా చేయకూడదు. సో ఫ్రెండ్స్, ఇదండి navagraha దర్శనం తర్వాత మళ్ళీ కాళ్ళు కడుక్కొని ఇంటికి రాకూడదు. ఎందుకంటే ఒక్కసారి మనం స్నానం చేసి శుచిగా శుభ్రంగా స్నానమాచరించి ఆలయానికి వెళతాం. ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ మొత్తం కార్యక్రమాలు అంటే navagraha దర్శనం, ప్రధాన ఆలయ దర్శనం అన్నీ చేసుకొని వచ్చేస్తూ ఉంటాం. కానీ డైరెక్ట్గా రావాలి కానీ navagraha దోష పోవాలంటే మళ్ళా కాళ్ళు కడుక్కోవడం ఇవన్నీ చేయకూడదని ఆధ్యాత్మిక నిపుణులు సూచిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.